హాయ్ అండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందనమాట. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మహిళలందరి ఖాతాల్లోకి 18,000 రూపాయలు జమ చేయడానికి ముహూర్తం అయితే ఖరారైపోయిందనమాట. ఈ పథకం ద్వారా 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరముల లోపు ఉన్న ప్రతి మహిళ యొక్క ఖాతాలో నెలకి 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు ఖాతా జమ చేయబోతున్నారు. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలను సిద్ధం చేయమని చెప్పి అధికారులకి ఆదేశాలు జారీ చేశారు మన CM చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ CM Pawan Kalyan గారు. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన మహిళలకు ముందుగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే ఖాతాలోకి జమ చేయబోతున్నారండి. దీనికి సంబంధించి మహిళలందరూ కూడా ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలన్నమాట. కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న ప్రతి మహిళ కూడా యొక్క స్మార్ట్ రేషన్ కార్డుకి కేవైసీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందండి. దీనిపైన పూర్తి సమాచారాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియో పైన ఉన్న ప్లే బటన్ మీద క్లిక్ చేస్తే పూర్తి వీడియోని అయితే మీరు చూడొచ్చు అనమాట. Thanks for watching. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.